హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ 23 వైకుంఠ ఏకాదశి జరిగింది కదండి శనివారం రోజు. సో మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము హౌసింగ్ బోర్డులో అనంతపూర్లో. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, ఎలా మా దర్శనం జరిగిందో చూపిస్తాను మీకు కూడా ఈ టెంపుల్లో. అలాగే ఇంకొక 2 టెంపుల్స్ కూడా తిరిగాము. వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠ ద్వారం నుంచి గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని అదే పనిగా వచ్చి గుడికి ఆ వైకుంఠ ద్వారంలో ఎంటర్ అయ్యి స్వామిని దర్శనం చేసుకుంటారండి. సో మేము కూడా అలాగే దర్శనం చేసుకున్నాము. ఈరోజు క్యూ ఎక్కువగా ఉండడం చూసి మేము 50 రూపీస్ టికెట్స్ తీసుకున్నామండి. ఇది కూడా ఇక్కడ దగ్గరలో ఉంది కౌంటర్. సో అక్కడ కూర్చొని ఉన్నారు పెద్ద మనుషులు, వాళ్ళు టికెట్లు అమ్ముతున్నారు కదా. మేము అక్కడికి వెళ్ళి 50 రూపీస్ టికెట్స్ తీసుకొని వేరే క్యూలో సపరేట్గా నిలబడాము. సో దర్శనం త్వరగా అయ్యింది, 50 రూపీస్ టికెట్ కాబట్టి అర్చన కూడా ఫ్రీగా చేశారు ఆ టికెట్ తీసుకున్నందుకు. స్వామివారిని బాగా దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. నార్మల్ క్యూలో వెళ్ళింటే అట్లీస్ట్ 1 అవర్ పైగానే పడిండేదండి టైమ్. మేము ఆ 50 రూపీస్ టికెట్ తీసుకొని 10 మినిట్స్లో వైకుంఠ ద్వారం నుంచి స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చేసామండి. బయటికి రాగానే మా అమ్మాయి ఆంజనేయ స్వామికి మొక్కుంటూనే ఉంది. చాలా తృప్తిగా దర్శనం చేసుకొని వచ్చాము. అలంకరణ బాగా చేశారు స్వామివారికి. గుడిలో నుంచి దర్శనం చేసుకొని బయటికి వస్తుండగా లడ్డు పెట్టారండి ప్రసాదంగా, అది కూడా తిన్నాము. గుడి సరౌండింగ్స్లో అయితే కొన్ని బెంచెస్ వేశారు, ప్రశాంతంగా కూర్చోవచ్చండి. చెట్లు బాగా పెంచారు. ఇక్కడ మాకు గ్రంథాలయము ఉచిత హోమియో సేవ కనిపించింది. ఇక్కడైతే గ్రంథాలయంలో సాయంత్రం 6 గంటల నుంచి 6:30 వరకు రామభజన చేస్తారంట అండి. ఈ గ్రంథాలయంకి పక్కనే ఒక కళ్యాణ మంటపం కూడా ఉంది అండి. మ్యారేజెస్ ఫంక్షన్స్ కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ. బయటికి రాగానే తెలిసింది 50 రూపీస్ టికెట్తో పాటు ఒక టీటీడీ క్యాలెండర్ కూడా ఫ్రీ అంట. సో మేము వెంటనే వెళ్ళి తీసుకున్నాం కూడా ఆ టికెట్ చూపించి. సో మేము ముగ్గురు వెళ్ళాం కాబట్టి పెద్దలు 3 ఇచ్చారు. 3 టికెట్స్ తీసుకున్నందుకు 3 క్యాలెండర్స్, అందులో ఒక క్యాలెండర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. క్యాలెండర్ చూడండి ఎంత బాగుందో. వెంకటేశ్వర స్వామి అమ్మవారు కింద 2024 క్యాలెండర్ డేట్స్ కూడా ఉన్నాయి, పేజెస్ అన్ని మంత్స్వి. మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతిరోజు లేచి స్వామిని చూడొచ్చు క్యాలెండర్ ఇంట్లో తగిలేసుకుంటే. మేము ఇలా బయటికి రాగానే కూర్చున్నాం కదండి, దానికి రైట్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ అమ్మవారు, శివుని లింగం కూడా ఉందండి. ఇక్కడ ప్రస్తుతానికి ఇదంతా సేమ్యాన వేశారు కదా, అది నేను చూపించలేకపోతున్నాను. మీకు కావాలంటే మరీ ఇంకొకసారి అంత వీడియోని షూట్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్, షేర్, కామెంట్. మీరు ఒక చిన్న లైక్ కొట్టండి, మీరు కొట్టే చిన్న లైక్ చాలామందికి రీచ్ అవుతుంది నా వీడియో. ఇలా గుడికి రావడం ద్వారా పాత స్నేహితులు కూడా చాలామంది కనిపించారు నాకు, మా అమ్మకు. మా అమ్మ కూడా బాగా ఉపయోగించుకుంది ఈ టైం తన స్నేహితులతో మాట్లాడుతూ. ఇది ఇంకొక టెంపుల్ అండి, సత్యనారాయణ స్వామి టెంపుల్, హరిహర నగర్లో హరిహర గుడి టెంపుల్ పక్కనే ఉంటుందండి సత్యనారాయణ స్వామి టెంపుల్. హరిహర టెంపుల్కి పక్కనే ఉందండి సత్యనారాయణ స్వామి టెంపుల్. ఈ టెంపుల్స్కి ఈవినింగ్ వచ్చామండి. ఇది వైకుంఠ ద్వారంకి ఎంట్రీ అంట.
జషు జషు చూడు.
ఈ టెంపుల్కి రావడం ద్వారా పక్కనే ఉన్న హరిహర టెంపుల్ని కూడా చూసుకున్నామండి, పక్క పక్కనే ఉండడంతో పాటు. ఇది వచ్చేసి వైకుంఠ ద్వారం చూడండి ఎంత బాగా అలంకరించారో. టెంపుల్లో మార్నింగ్ స్వామివారికి కళ్యాణం కూడా జరిగిందంట. మేము కూడా ఈ లైన్లో నిలబడి వైకుంఠ ద్వారంలో నుంచి ఎంటర్ అయ్యాము స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. చూడండి ఉయ్యాలో కూర్చోబెట్టారు స్వామివారిని. పూలతో గుడి మొత్తం చాలా బాగా అలంకరణ చేశారండి. మాకు కూడా దర్శనం బాగా జరిగింది. అలాగే ఇక్కడ ఒక తులాభారం కూడా ఉంది అండి. సత్యనారాయణ స్వామి అమ్మవారి ఉత్సవ విగ్రహాలు పెట్టారండి తులాభారంలో. చూడండి స్వామివారు అమ్మవారు పూల అలంకరణ ఎంత బాగుందో వాళ్ళకి.
ఇదో ఈడుంది. జషు జషు.
ఇక్కడ చూడండి మా అమ్మాయి కుంకుమ కనిపిస్తే తనే బొట్టు పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అలాగే ఆ కుంకుమని కూడా వేస్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంకా మేము లైన్లోకి జాయిన్ అయిపోయాము. దర్శనం చేసుకొని బయటికి వస్తుండగా ధ్వజస్తంభము చూసాము. ధ్వజస్తంభాన్ని కూడా చాలా బాగా అలంకరణ చేశారు పూలతో. ఇది వచ్చేసి స్వామివారి పూజా మంటపం అండి. పూజా మంటపం చూడండి, పూలతో ఆకులతో పచ్చని ఆకులతో ఎంత బాగా అలంకరణ చేశారో. ఇదిగోండి నేను చెప్పిన ధ్వజస్తంభం ఎంత బాగా అలంకరణ చేశారో చూడండి. ఆంజనేయ స్వామి గరుత్మంతుడు ఉన్నారు ఇక్కడ. పక్కనే ఉన్న హరిహర స్వామి టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామిని అలంకరణ చేశారు. పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి.
టెంపుల్లో కూడా వైకుంఠ ద్వారం నుంచి ఎంటర్ అవ్వగానే ఉత్సవ విగ్రహాలు కనిపించాయి మాకు వైకుంఠ ద్వారంలో. ఇదిగో చూడండి, ఈ ఉత్సవ విగ్రహాల కింద నుంచి వస్తే ఇక్కడ వచ్చేసి మూడు నామాలతో పూలతో అలంకరణ చేశారు, పూల రెక్కలతో. ఇందులో వచ్చేసి దీపాలు కూడా పెట్టారు. చాలా బాగుంది ఈ సీనరీ. మా అమ్మాయి అయితే ఆ పూల రెక్కల్ని తీసుకొని ఆడుకోవాలని ట్రై చేసింది. ఇక్కడ వచ్చేసి లలితాదేవి అమ్మవారండి. అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరణ చేశారు. ఇక్కడ వచ్చేసి హరిహర స్వామి. రేపు ఇక్కడ చైర్లు వేసుకొని కూర్చున్నాము, మనశ్శాంతిగా మొక్కుకొని వచ్చాము బయటికి మేము. Thanks for watching అండి. స్వామి టెంపుల్లో రోజు అయ్యప్ప స్వామి భజనలు జరుగుతున్నాయండి సాయంత్రం పూట్ల. సో ఆ భజనలు కూడా చాలా బాగున్నాయి, మేము వెళ్ళినప్పుడు విన్నాము అవన్నీ. Thanks for watching అండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Thanks for watching. Bye bye. Please subscribe, like, share, comment.